సో మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో దానికి తగ్గట్టుగానే మళ్ళీ పాకిస్తాన్ పూంచ్లో అటాక్ చేసింది. అసలు పూంచ్లో ఏం జరుగుతుంది మేడం?
నిన్న మార్నింగ్ ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా ఆపరేషన్ సింధూర్ గురించి.
హ్మ్.
ఈ అటాక్ అంత అయిన తర్వాత నేను ఈవినింగ్ వచ్చిన న్యూస్ ఏంటంటే, కశ్మీర్‌లో కొన్ని పార్ట్స్‌లో కొన్ని విలేజెస్ ఉంటాయి. అంటే ఏందంటే కొంచెం యాక్సెస్ తక్కువ ఉన్న ప్లేసెస్ విలేజెస్ ఉన్నాయి. అందులో పూంచ్ ఒకటి. సో, పూంచ్‌లో ఆ విలేజెస్ మీద అంటే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఆర్మీతో పెట్టుకోవాలి ఏం పెట్టుకున్నా ఆర్మీ వాళ్ళతోని పెట్టుకోకుండా అక్కడ అమాయకమైన ఇన్నోసెంట్ ఒక నార్మల్ సివిలియన్స్ మీద ఈ అటాక్ అనేది చేశారు.
హ్మ్.
దానివల్ల ఏంటంటే ఆల్మోస్ట్ ఏంటంటే 12 మంది చనిపోయారు సివిలియన్స్. అంటే 42 మెంబర్స్ వరకు ఇంజ్యూర్ అయ్యారంట. అందులో ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు పంజాబీస్ వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి కనీసం తెలియదు వాళ్ళు చచ్చిపోయేటప్పుడు దేనికోసం చనిపోతున్నారు, ఎందువల్ల చనిపోతున్నారో తెలియదు. అసలు ఈ వార్ అంటే ఏంటి, అసలు ఈ అటాక్స్ ఏంటి, ఈ ఆర్మీ ఏంటో కూడా వాళ్ళకి అసలు ఐడియా కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఒక విలేజ్ అది.
హ్మ్.
సో వాళ్ళకి తెలియకుండా ఎందుకు చనిపోతున్నారో తెలియకుండా చనిపోయారు. ఈ పాకిస్తాన్ ఎట్లా అంటే మొత్తం దొంగనాయాలు. అంటే ఎట్లా అంటే వెనకాల నుంచి వచ్చి వెన్నుపోటు పడడం, బ్యాక్ స్టాబ్ చేయడం వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య బ్లడ్లో ఉంటుంది. ఏదైనా ఉంటే డైరెక్ట్గా చేయరు. ఒక విలేజెస్ మీద, ఇన్నోసెంట్ పిల్లల మీద ఇట్లాంటి వాటి మీద అటాక్ చేస్తే ఏమొస్తుంది? మెంటల్లో మనకి ఏం చేస్తున్నారో అర్థం కాకుండా చేస్తున్నారు ఈ అటాక్లన్నీ కూడా. ఏది చేసినా మనం ఎట్లా చేసినాం, మనం అటాక్, మనం జస్ట్ టెర్రరిస్ట్ అటాక్ చేసినాం, ఓన్లీ టెర్రరిస్టే చచ్చిపోయినారు అక్కడ. కాదు టెర్రరిస్ట్ చావలేదు, ఇన్నోసెంట్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు ఏదో అంటే ప్రూఫ్ చూపి మనల్ని ఎవరు చచ్చారు? ఇప్పుడు మనం వీడియోస్ చూపిస్తున్నాము బహిరంగంగా ఎవరెవరు చనిపోయినరు అని చెప్పేసి మనం వీడియోస్ తీసి పెడుతున్నాము.
హ్మ్.
అట్లా పాకిస్తాన్లో ఎవరమ్మా అమాయకులు వాళ్ళు బలైనారు చూపిమనండి, చూపిరు కదా. కానీ ఏదో బలైనట్టు డ్రామాలు ఆడుకుంటే ఇవన్నీ చేసుకుంటే ఇట్లా చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎప్పుడు ఇంతే, అది మారని దేశం, మారని మనుషులు. నెక్స్ట్ మన ఆర్మీ ఏం చేస్తుందో నెక్స్ట్ అనేది మనం వెయిట్ చేయాలి. ఇంకా నిన్న చేసిన మనకి ఈ ఆపరేషన్ సింధూర్ వల్ల మనకు వచ్చిన సాటిస్ఫాక్షన్ అంత ఇంత కాదు, ఇంకా దానికి ఇంటూ 10 టైమ్స్ ఇంకా ఆర్మీ వాళ్ళు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మరి దీని మీద ప్రతీకారం చర్య కూడా తీర్చుకుంటామని చెప్పేసి పాకిస్తాన్ ప్రలోభాలు పలుకుతుంది కదా! మరి దీని సంగతి?
వాళ్ళు 1964 నుంచి ఇదే చెప్పగలుగుతున్నారు. 1964, 1971, 1999, 1947, 48 వార్. మొన్న ఎప్పుడు ఎప్పుడు చూసినా యూరి అటాక్, పుల్వామా అటాక్ అన్నీ వెనకాల నుంచి చేసి దొంగతనం చేసిన అటాక్లు ఏవి కూడా. మనము ఎట్లా మనకి వాళ్ళకున్న డిఫరెన్స్ ఏం తెలుసా? మనం టెర్రరిస్ట్ మాత్రం చంపుతాం, వాళ్ళు అమాయక ప్రజలను చంపుతూ ఉంటారు.
బట్ నాకు డౌట్ ఇక్కడేంటంటే, ఎందుకు మనం డైరెక్ట్‌గా ఎళ్లి, మనకెందుకంటే ఆ సత్తా ఉంది మన ఇండియన్ ఆర్మీకి. డైరెక్ట్‌గా ఎళ్లి మొత్తం ఉగ్రవాదుల్ని అక్కడ ఉన్న వాళ్ళందరిని లేపేసి ఏమవుతదని డౌట్ నాకు.
అదే కదా చేశారు నిన్న. నేను అదే కదా చేశారు. వెళ్ళిన ఉగ్రవాదులు మాత్రం చంపారు. That is what I'm telling. మనం మీకు కావాల్సింది ఆల్రెడీ నేను చేసేసారు. బట్ వాళ్ళు రిటర్న్లు ఏం చేస్తున్నారంటే అమాయకులను చంపుతున్నారు.
మీకు ఒకటి తెలుసా? పాకిస్తాన్ ఉన్నంతా ఉగ్రవాదులే. ఉగ్రవాదులను పోషించి బ్రీడ్ చేస్తుంది పాకిస్తాన్. అక్కడ ఆర్మీకి పెద్ద టెర్రరిస్ట్కి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, అంతా అవే డ్రెస్సులు వేసుకొని తిరుగుతుంటారు. సో ఆర్మీ వాళ్ళనే వాళ్ళు మొత్తం డబ్బులు ఫండింగ్ చేసి వాళ్ళకి అంటే ఫుడ్, షెల్టర్ అన్నీ ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ క్యాంప్స్ పెట్టి, జమ్మూ కాశ్మీర్ నుంచి యూత్ని తీసుకెళ్ళి వాళ్ళని మ్యానిపులేట్ చేసి, వాళ్ళ మైండ్లు ఖరాబ్ చేసి, వాళ్ళ బ్రెయిన్ వాష్ చేసి, అంటే ఇప్పుడు ఒక 16, 17, 18, 19 ఏజ్ పిల్లలు ఎట్లుంటారు? ఏది చెప్తే అది ఉడుకు రక్తం ఎట్లుంటుంది, ఏం చెప్తే అది మోటివేట్ అయ్యేసి అదే నిజం అనుకొని వెళ్ళిపోతుంటారు. సో మనకేదో అన్యాయం జరుగుతుంది, ముస్లిమ్స్ ఇక్కడ ఇండియాలో ఏదో అన్యాయం జరిగిపోయినట్టు వాళ్ళకి అట్లా బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని తీసుకెళ్ళి ట్రైనింగ్ లిటరల్లీ ఇక్కడ నుండి తీసుకెళ్తారు, ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలన్నారు, ఈవెన్ పాకిస్తాన్లో ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరిని తీసుకెళ్ళి ఆ అమాయకమైన యూత్ని ఏదో ఒకటి బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇట్లాంటి అటాక్స్ అన్నీ చేపిస్తుంటారు. సో దీని వెనకాల ఉన్న పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళ పేర్లన్నీ మీరు చూస్తూనే ఉంటారు. మన అంటే ఎవరైతే దీని వెనకాల ఉండి నడిపిస్తున్నారో పాకిస్తాన్లో వాళ్ళంతా కూడా లీడర్స్, అక్కడ ఆ టెర్రరిస్ట్ లీడర్స్ వాళ్ళందరూ కూడా వెళ్ళి ఈ ప్లానింగ్ చేసి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఒక్క రోజులో జరిగేది కాదు. మనం 14 డేస్లో ఇప్పుడు ఈ పహల్గామ్ అటాక్ అయిన తర్వాత మనం 14 డేస్లో ఇంత అటాక్ చేసినాం, ఎంత అక్యురేట్గా చేసినాం, ఎంత ప్రిసైజ్గా చేసినాం అంటే చాలా అంటే చాలా సిస్టమేటిక్గా జరిగిన అటాక్ జస్ట్ 14 డేస్ స్పాన్లో. వాళ్ళ అటాక్స్ ఎట్లుంటాయి తెలుసా? సంవత్సరాల కొద్దీ ట్రైనింగ్ చేసి ట్రైనింగ్ చేసి ట్రైనింగ్ చేసి పంపిస్తుంటారు. అరే మంచితనంకి చేయండి కదా ఇవన్నీ, మంచి కోసం చేయండి. ఇదే తెలివి తీసుకొని మంచితనం యూజ్ చేసుకోవచ్చు కదా, మనుషులు చంపడం యూజ్ చేయడం ఏంటి? ఈ రోజు కూడా నేను ఒక వీడియో చూసిన, ఒక నేపాలీ రెసిడెంట్ చెప్తా ఉన్నాడు. ఏమని తెలుసా? ఇప్పుడు పాకిస్తాన్లోకి నుంచి ఇండియాకి రావాలి అంటే ఒక బార్డర్ దాటాలి అంటే కష్టం. ఓకే, స్ట్రిక్ట్ సెక్యూరిటీ అన్నీ ఉంటాయి. సో పాకిస్తాన్ వాళ్ళు ఏ అటాక్ చేయాలని రావాల్సింది త్రూ నేపాల్. నేపాల్లో స్ట్రిక్ట్గా జరగట్లేదు, నేపాల్లో కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, నేపాల్ వాళ్ళు సపోర్ట్ హెల్ప్ చేస్తున్నారు. సో నేపాల్ అనేది స్ట్రిక్ట్గా తనిఖీలు జరిపి కరెక్ట్గా ఇలాంటి ఎంకరేజ్ చేయకుండా ఉంటే వాళ్ళు మన ఇండియాకి అసలు ఎంటర్ కూడా car. So Nepal is also playing role in this. అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా కొన్ని కరెక్షన్స్ ఉన్నాయి, అవన్నీ చేసుకుంటే ఇంకా ఇలాంటి అటాక్స్ కూడా జరగకపోయే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే. సో ఓవరాల్‌గా ఎట్లా అసలు poonch Incident ఎలా జరిగింది? ఇప్పుడు ఉగ్రవాదులు వచ్చి ఇంత చేయాల్సి ఎలా చేశారు అది?
పూంచ్ అనేది ఏంటంటే విలేజ్లో ఏంటంటే బిల్కుల్ యాక్సెస్ ఉండదు, అసలు ఏ యాక్సెస్ ఉండదు కాబట్టి అక్కడ ఆర్మీ ఉన్నారు, స్టిల్ లేరని కదా, అక్కడ ఆర్మీ పర్సనల్స్ ఉండే, బట్ వీళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా వేరే దగ్గర ఉండింది. ఇక్కడ పూంచ్లో ఎక్కువ ఆర్మీ మెన్ లేకుండే. బట్ సాడ్ టు సే నేను ఆర్మీలో కూడా చనిపోయారు, విలేజెస్తో పాటు ఈవెన్ ఆర్మీ మెన్ కూడా చనిపోయారు. సో ఏంటంటే ఇది కొంచెం అన్ప్లాన్డ్, దానివల్ల మేబీ ఇంత నష్టం జరిగింది.